రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ లో ఎంఐఎం ను లేకుండా చేయడమే తమ లక్ష్యమని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. పాత బస్తీ లాల్ దర్వాజా బోనాల సందర్భంగా చార్మినార్ వద్ద భాగ్యలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, ఎంఐఎం నేత అక్బరుద్దీన్ అన్నదమ్ములయ్యారని అన్నారు. ఆ బంధానికి గుర్తుగా అక్బరుద్దీన్ ను డిప్యూటీ సీఎం చేస్తా అని రేవంత్ రెడ్డి అంటున్నారని తెలిపారు. అక్బరుద్దీన్ కు కొడంగల్ నుంచి పోటీ చేయాలని సవాల్ విసిరారు. కొడంగల్లో అక్బరుద్దీన్ పోటీ చేస్తే డిపాజిట్ కూడా రాకుండా చేస్తామన్నారు. కొన్ని ప్రాంతాల్లో బోనాలను అడ్డుకుంటున్నారని తమ దృష్టికి వచ్చిందన్నారు. ప్రభుత్వం అన్ని మతాలను సమానంగా చూడాలని హితవు పలికారు.
వాళ్ళు గోడ మీద పిల్లలు ఇటు పడితే ఇటు దుంకుతారు, ఇటు పడితే ఇటు. అధికారంలో ఎవ్వరు ఉంటే వాళ్ళకు కొమ్ము కాస్తారు. మూడు దాకా కేసీఆర్ అనుకో చాలా మంచోడు, ఇంద్రుడు చంద్రుడు అనే. ఇప్పుడు వీకి తిట్టే కేసీఆర్ తిట్టిండు, కేసీఆర్ తిడతారు ఇప్పుడు. మరి వీళ్ళు నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అది కదా. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ తిట్టే బీఆర్ఎస్ గోడెక్కిర్రు, బీఆర్ఎస్ గడిలో వేరు. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు కదా, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ కదా. మరి అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ ఏమనాలి? ఎస్, నా ఓల్డ్ సిటీని న్యూ సిటీగా మారిస్తే మారుస్తా అంటే నేను దేనికైనా సిద్ధం అనాలి అన్నాడు. నా హాస్పిటల్ బాగా నడవాలి, నా వ్యాపారాలు మంచిగా జరగాలి, నేను చేసే కబ్జాలు బాగుండాలి, ఓట్స్లో కూడా ట్యాక్సులు కట్టద్దు, ట్యాక్సులు కట్టే ఆఫీసర్లు వస్తే కొట్టాలి, కొట్టిన ఎవరు కేసు పెట్టద్దు. పదిహేను నిమిషాలు సమయం ఇస్తే హిందువులను నరికి చంపుతా అన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి కొడంగల్లో పోటీ చేస్తా అంటే అంటే గెలుపు మీద అనేది చాలా దమ్ముంటే ఏమని చెప్పు. మేమందరం కూర్చొని నిర్ణయించుకొని మా పార్టీని నిర్ణయించుకొని కొడంగల్లో గిట్లా Akbarduddin Owaisi పోటీ చేస్తే డిపాజిట్ రాకుండా చేసే బాధ్యత మాది. ఖతర్నాక్ అభ్యర్థులు పెడతాం మేము. ఒక్కొక్క యువకుడు ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జ్గా వస్తాడు. మేము స్వచ్ఛందంగా వచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. మూడదానికి ఏమన్నారు వీళ్ళు?